హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాము. రోజు మనం ఈవినింగ్ టైము స్నాక్స్ అవి అలాంటివి చేస్తూ ఉంటాం కదా. డైలీ ఒకటే లాంటివి స్నాక్స్ కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా సింపుల్గా ఈజీగా అయిపోయే స్నాక్స్ని అయితే ఇంట్లో ప్రిపేర్ చేసేసుకుందాము. ఇదేంటి వెజిటేబుల్స్లో ఇవన్నీ వేసి ఏం చేస్తున్నానో అనుకుంటున్నారా? అదేంటో తెలియాలి అంటే నా వీడియో అయితే చూసేయాలి. దానికన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. ఆయిల్లో డీప్ ఫ్రై చేయటం అలాంటివి ఉండదు. ఇది చాలా హెల్తీ కూడా, టేస్టీ కూడా, పిల్లలకి ఇంట్లో వాళ్ళందరికీ బాగా నచ్చుతుంది. తప్పకుండా మీరు ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. మీరు కనుక ఇలా చేశారు అంటే కనుక ఎప్పుడు ఇలానే చేసుకుంటారు. ఈవినింగ్ ఈవినింగ్ టైంలో చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకెందుకు లేటు, మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. దీనికోసం ఫస్ట్గా నేను ఒక రెండు క్యారెట్లు, మూడు బంగాళదుంపలు, అలానే బీన్స్ ఈ మూడు తీసుకున్నానండి. ఇవి మూడు తీసుకున్న తర్వాత ఫస్ట్ క్యారెట్ని తీసుకుని క్యారెట్ని అయితే పీల్ చేసుకోవాలి. ఇలా క్యారెట్ పీల్ చేసుకున్న తర్వాత క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు క్యారెట్ ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని ఆ కుక్కర్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు ఉన్నాయి కదా, ఫస్ట్ ఆ క్యారెట్ ముక్కలు అయితే మనం కుక్కర్లో వేసేసుకుందాము. ఇప్పుడు క్యారెట్ ముక్కలు కుక్కర్లో వేసుకున్న తర్వాత బంగాళదుంప ఉంది కదా, ఆ బంగాళదుంపను కూడా పైన పీల్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని, ఇందాక మనం కుక్కర్లో క్యారెట్ని అయితే వేసాం కదా, సేమ్ అదే కుక్కర్లోకి ఇవి బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకోవాలండి. ఇలా బంగాళదుంప ముక్కలు కూడా వేసుకున్న తర్వాత ఇందాక మనము బీన్స్ని అయితే తీసుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు బంగాళదుంప ముక్కలు వేసేసిన తర్వాత బీన్స్ కూడా తీసుకుని వాష్ చేసుకొని బీన్స్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ బీన్స్ కూడా ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్న తర్వాత దీన్ని కూడా కుక్కర్లో అయితే వేసేసుకోవాలి. ఇవి కుక్కర్లో వేసుకుని ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు మనమైతే కుక్ చేసుకోవాలండి. ఇలా మనము వెజిటేబుల్స్ అన్నీ ముందు ముందుగానే కుక్ చేసుకుని పెట్టుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది మనం చేసుకునే రెసిపీ అనేది. ఇలా ఒక గ్లాస్ వాటర్ తీసుకుని వాటర్ అయితే పోసేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా పోసుకోకండి, ఒక గ్లాస్ పోసుకుంటే సరిపోతుంది. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని దీనికి మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని ఫోర్ టు ఫైవ్ విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. ఇలా స్టవ్ మీద పెట్టేసేసుకుందాము. తర్వాత మిగిలిన ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇప్పుడు రెండు ఉల్లిపాయలు తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇది బ్రెడ్ తీసుకోవాలి. బ్రెడ్ మీరు వైట్ బ్రెడ్ అయినా పర్వాలేదు, బ్రౌన్ బ్రెడ్ అయినా పర్వాలేదు, మిల్క్ బ్రెడ్ అయినా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. బ్రెడ్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని ఆ తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదా, అవైతే ఈ మిక్సీ జార్లో వేసుకుని మనమైతే బ్రెడ్ పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా మీరు బ్రెడ్ పౌడర్ అయినా చేసుకోవచ్చు, లేదంటే కనుక కార్న్ఫ్లెక్స్ ఉంటే కార్న్ఫ్లెక్స్తో అయినా చేసుకోవచ్చు. బ్రెడ్ పౌడర్ అయితే ఇంకా టేస్ట్ బాగుంటుందని చెప్పి నేనైతే ఇలా చేశాను. చూసారు కదా, ఇలా బ్రెడ్ని అయితే గ్రైండ్ చేసి పెట్టుకుని ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పౌడర్ ఉంది కదా, అది ప్లేట్లో వేసి పెట్టుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు చూసారు కదా, మనకి వెజిటేబుల్స్ అనేవి కుక్ అయిపోయినాయి. మూత తీసి చూస్తే ఇలా ఉన్నాయి. తర్వాత దీంట్లో ఉన్న వాటర్ అన్ని మనం స్ట్రెయిన్ చేసేసుకోవాలండి. ఇలా ఒక స్ట్రైనర్లో వేసుకుని వాటర్ని వంచేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోండి. దీంట్లోకి మనం స్పైసెస్ అనేవి యాడ్ చేస్తామండి. సాల్టు, కారము, pepper powder, ginger garlic paste. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఇందాక మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టిన వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, అవైతే ఈ బౌల్లో వేసుకోవాలండి. ఈ బౌల్లో వేసుకుని మనం వెజిటేబుల్స్ అన్నిటిని మ్యాష్ చేసుకోవాలి. మొత్తం మీరు మనకి వెజిటేబుల్ అనేది కనిపించకుండా మొత్తాన్ని అయితే మ్యాష్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎగ్జాక్ట్గా ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేస్తే సిమ్లో పెట్టుకుని మీరు కుక్ చేసుకుంటే మనకి వెజిటేబుల్స్ అనేవి పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ఇలా మొత్తం మ్యాష్ చేసుకున్న తర్వాత దీంట్లో కిందకి మనం ఉల్లిపాయలు కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని దీంట్లోకి ముందుగా ఒక four to five tablespoon రవ్వ, బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. ఆ తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి సాల్ట్ అనేది, కారం కూడా మీ టేస్ట్కి తగ్గట్టు. అలానే ఒక half teaspoon pepper powder వేసుకోవాలి. తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇంతకీ ఇప్పుడు నేనేం చేస్తున్నానో మీ అందరికీ అర్థమైందా? నేనైతే వెజిటేబుల్ కట్లెట్ చేస్తున్నానండి. veg cutlet చాలా యమ్మీగా టేస్టీగా బాగుంటుంది. బయటకు వెళ్ళి మనం తింటూ ఉంటాం కదా, దాన్ని ఇంట్లోనే ఇలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మనం దీంట్లో వాటర్ అలాంటివి ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా ఒకసారి అంతా కలిపేసుకున్న తర్వాత కొంచెం బ్రెడ్ పౌడర్ చేసుకున్నాం కదా, అది కూడా దీంట్లో వేసుకుంటే మనకు కొంచెం veg cutlet అనేది క్రంచీ క్రంచీగా వస్తుంది. అందుకని చెప్పి నేను ఇలా కొంచెం అయితే యాడ్ చేసేసుకుని ఒకసారి అంతా బాగా కలిపేసుకుంటున్నాను. మనము వెజిటేబుల్స్లో వాటర్ ఎక్కువ వేసుకుంటే కనుక మనకి ఎక్కువ నీరు వస్తుంది. అందుకని చెప్పి ఒక వన్ గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇలా కట్లెట్ లాగా చేసుకోవాలి. మనం పిండి అంతా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇలా మనకి వాటర్ కనుక ఎక్కువ ఉంటే మనం కట్లెట్ చేసుకోవడానికి అయితే రాదు. అది బాగా వాటర్లో వెజిటేబుల్స్ అనేవి ఉడికిపోతాయి కదా. అలా కాకుండా ఫోర్ విజిల్స్ వచ్చేలాగా మీరు ఉడకపెట్టుకుంటే సరిపోతుంది కదా. అప్పుడు మనకి ఇలా వెజిటేబుల్ కట్లెట్ చేసుకోవడానికి అయితే వస్తుందండి. చూసారు కదా, ఇలా కట్లెట్ లాగా చేసుకోవాలండి. ఇలా కట్లెట్ లాగా చేసుకున్న తర్వాత దీన్ని ఇందాక మనం బ్రెడ్ పౌడర్ అయితే మనం ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ బ్రెడ్ పౌడర్లోకి ఈ కట్లెట్ వేసుకుని ఇలా అయితే మనం మొత్తం కోట్ చేయాలండి. ముందు వెనక టూ రెండు వైపులా మనము ఈ కట్లెట్కి బ్రెడ్ పౌడర్ అనేది కోట్ చేసేసుకుని అన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. ఇలా మొత్తం కట్లెట్కి అంతా కోట్ చేసేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని రెడీగా ఉంచుకోండి. ఇలా మొత్తం అన్నీ మనం ప్రిపేర్ చేసుకున్నవన్నీ రెడీ చేసేసుకుంటే ఈజీగా టేస్టీగా వెజిటేబుల్ కట్లెట్ చేసుకోవటానికి మనకు అన్నీ అయితే రెడీగా అయిపోతాయి. చూసారు కదా, ఇలా అన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వన్ ఏ వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఎక్కువ కూడా ఏం అవసరం లేదు.
ఇలా వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది కొంచెం వేడైన తర్వాత ఇందాక మనం కట్లెట్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అవైతే దీంట్లో వేసేసుకుంటే ఎగ్జాక్ట్గా ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో మనకి కట్లెట్లు అనేవి రెడీ అయిపోతాయండి. ఒకదాని తర్వాత ఒకటి ఇలా పెట్టేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన వెజిటేబుల్ cutlet అయితే మనకి రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతాయి. పిల్లలకి మనకి వెజిటేబుల్స్ ఇస్తే వాళ్ళు తినడానికి ఇష్టపడరు కదా, వాళ్ళు మనకి వెజిటేబుల్స్ దేంట్లో వేసినా కూడా ఏరి పక్కన పెట్టేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా సింపుల్గా ఈజీగా అయిపోయి వాళ్ళకి చేసిస్తూ ఉంటే వాళ్ళు కూడా తినడానికి ఇష్టపడతారు. చాలా యమ్మీగా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు బయటకు కొనిచ్చేవి కాకుండా అప్పుడప్పుడు మనం ఇంట్లో కూడా ఇలాంటివి ప్రిపేర్ చేసిస్తూ ఉంటే వాళ్ళకు కూడా నచ్చుతుంది, వాళ్ళకి టేస్ట్ కూడా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి వెజ్ veg cutlet అనేది ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఈ టేస్ట్ అయితే మీ పిల్లలకి పెట్టండి, ఇంట్లో వాళ్ళందరికీ పెట్టండి, బాగా నచ్చుతుంది. ఇప్పుడు మనము ఈ కట్లెట్ని రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా మనకైతే కుక్ అవ్వాలి కదా, ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది. ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి. మనం వెజిటేబుల్స్ అన్నీ కుక్ చేసేసుకుని పెట్టుకుంటే ఎగ్జాక్ట్గా సిక్స్ టు సెవెన్ మినిట్స్లో మనకి కట్లెట్స్ అనేవి రెడీ అయిపోతాయి. చాలా సింపుల్ కూడా చేయటం అనేది. మనం ఏముంది, ఏదో ఒక పని చేసుకుంటూ వెజిటేబుల్స్ అనేవి కుక్కర్లో పెట్టేసేసుకుని మనకి వెజిటేబుల్స్ అనేవి ఉడికిపోతాయి కదా, వాటిని మ్యాష్ చేసేసుకుని ఇలా మనం ప్రిపేర్ చేసేసుకుంటే ఎమ్మీగా టేస్టీ అయిన వెజ్ veg cutlet అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా ఎమ్మీగా టేస్టీగా ఉన్నాయి కదా. ఇలా మీరు చేసుకుని వేడి వేడిగా తినండి. సాస్ వేసుకుని తింటే ఇంకెందుకు చెప్పటం. పిల్లలకైతే మనం చక్కగా ఇలా ఇచ్చేసేస్తే వాళ్ళకి చక్కగా వెజిటేబుల్స్ వాళ్ళు తినేస్తారు. అలా కాకుండా మీరు బిర్యానీలో పెట్టినా, దేంట్లో పెట్టినా, కూరల్లో పెట్టినా కూడా వాళ్ళు వెజిటేబుల్స్ అనేవి తినరు కదా. అలాంటప్పుడు ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ చేయండి, వాళ్ళకి టేస్ట్ అనేది బాగా నచ్చుతుంది. ఇది చాలా ఎమ్మీగా, క్రిస్పీగా, టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ లేదు కదా, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. తప్పకుండా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి, మన veg cutlet అయితే రెడీ అయిపోయింది. ఎంత బాగా కుక్ అయింది కదా. మనమేమి డీప్ ఫ్రై కూడా ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇలా వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మనం దీన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో పెట్టుకుని సర్వ్ చేసుకుందాం. మన ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, ఎప్పుడు ఒకటి ఇలాంటివి కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టేయండి. ఏముంది, మనకి వెజిటేబుల్స్ కుక్కర్లో పెట్టేస్తే ఈజీగా కుక్ అయిపోతాయి. వాళ్ళతో మాట్లాడుతూనే ఉండొచ్చు. మనము ఫాస్ట్ ఫాస్ట్గా ఇవైతే ప్రిపేర్ చేసేయచ్చు. చాలా టేస్టీగా హెల్తీగా వాళ్ళకు కూడా పెట్టచ్చు. అలాగే మనం ఇంట్లో వాళ్ళందరం కూడా తినొచ్చు. తప్పకుండా మీరు ఒకసారి veg cutlet అనేది ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. ఇప్పుడు సాస్తో పెట్టుకుని మనం దీన్ని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా యమ్మీగా ఉంటాయి. మా అమ్మాయికి అయితే ఈ veg cutlet అనేది బాగా నచ్చేసింది. తనైతే దీనికి చాలా పెద్ద ఫ్యాను, ఫేవరెట్.
తనకైతే బాగా నచ్చేసిందంటే veg cutlet అనేది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.